ఈ ఆత్మీయ సమ్మేళనంకి మంచిగానే ఆర్గనైజ్ చేయడం జరిగింది. ప్లస్ అందరూ దూరం నుంచి అటెండ్ కూడా చేశారు. దానికోసం నా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు. సెకండ్ రీజన్ ఏమంటే, నేను డైరెక్ట్ గానే ఎప్పుడు వరకు మీతో మాట్లాడలేదు, నాకు అవకాశం రాలేదు. కొంతమందితో నేను మాట్లాడాను, కానీ అందరితో మాట్లాడడానికి నాకు అవకాశం రాలేదు. ఈ రోజు ఇక్కడ పిలవడానికి ముఖ్యంగా ఉద్దేశం ఏమంటే, మీరు సరెండర్ చేశారు 2019, 2014, 2010 ఆ విధంగా ముందు సరెండర్ చేసే ఉన్నారు. కానీ అది ఏమి ఆలోచించవద్దు దట్ మనం మర్చిపోయాము, సరెండర్ అయిన తర్వాత మన వాళ్ళు ఏం చేస్తే ఉన్నారు, ఈ పోలీస్ వాళ్ళు ఏమీ పట్టించుకోవట్లేదు, డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పట్టించుకోవట్లేదు, ఆ విధంగా ఏమి ఆలోచించవద్దు. సరెండర్ అయిన తర్వాత మన మెయిన్ ఉద్దేశం ఏమంటే, from inspector, SHO till SP, మన సరెండర్ అయిన వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తూ ఉన్నారు, ప్రశాంతంగానే ఉన్నారా లేదా, వ్యవసాయం చేస్తూ ఉన్నారా లేదా, డబ్బు ప్రకారం మీరు కంఫర్టబుల్ గానే ఉన్నారా లేదా, మీ పిల్లలు మంచి స్కూల్స్ లో, కాలేజెస్ లో చదువుతున్నారా లేదా, మీకు ఇంకా ఏదైనా వ్యవసాయం కోసం లోన్స్, డబ్బు అవసరం ఉంటే మీకు వస్తున్నాయా లేదా. సో దానికోసం మేము రెగ్యులర్ గానే ఇది ఇంటరాక్షన్ చేపిస్తాం. దానికి సంబంధించి ఈ రోజు కూడా మీ అందరికీ ఇక్కడ పిలవడం జరిగింది. ఫస్ట్లీ ఇప్పుడు మనకి ఎలక్షన్స్ కూడా దగ్గరనే వస్తుంది. సో మన 2019 ఎలక్షన్స్ లో కూడా చూసాం. ఎలక్షన్స్ దగ్గరనే వచ్చినప్పుడు ఈ మావోయిస్ట్ పార్టీ కూడా యాక్టివ్ గానే అవుతారు. వాళ్ళు మన విలేజెస్ కి వచ్చి కిల్లకోట, ఇంజరి, దుర్గం, ఈ అన్ని పాకెట్స్ కి వచ్చి మీ అందరికీ ఏం చేశారు, ప్రభుత్వం ఏం చేశారు, వాళ్ళకి అది ఏజ్ ఓల్డ్ ప్రాక్టీస్. ఆ విధంగా చేసిన తర్వాత వాళ్ళు అభివృద్ధి ఏ విధంగా మన దగ్గర గిరిజన ఊర్లో జరుగుతూ ఉన్నాయి, అది ఆపడానికి మావోయిస్ట్ పార్టీ ప్రయత్నిస్తారు. ఈ సమయం కూడా వాళ్ళు ఈ విధంగా ప్రయత్నిస్తారు, ట్రై చేస్తారు. చిన్న చిన్న పార్టీస్ పంపించేసి మీకు పిలుస్తారు, మీ కుటుంబం వాళ్ళకు పిలుస్తారు, మీ ఊరు వాళ్ళకు పిలుస్తారు, వాడుకోవడానికి ప్రయత్నిస్తారు. నేను మీకు చెప్తున్నాను, ఈ విధంగా ఎవరైనా మీ ఊరికి వస్తే వాళ్ళని ఎవ్వరికి, ఒక్క వ్యక్తికి కూడా అలౌ చేయకూడదు.
మన ఊరు అంటే మన ఊరు, మన ప్రశాసన, మన పోలీస్ ఫోర్స్. ఏదైనా మనకి సమస్య ఉంటే మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి, ప్రభుత్వంకి ఇన్ఫార్మ్ చేస్తాము, వాళ్ళకి చెప్తాం. మావోయిస్ట్ పార్టీతో మనకి ఏమి సంబంధం ఉండకూడదు. ప్లస్ మీ ఊరు వాళ్ళు కూడా చాలా మంది యూత్ ఉన్నారు. సో వాళ్ళు ఇప్పుడు చదివిన తర్వాత కొంతమంది ఈ జాబ్ రాలేదు ఇప్పుడు వరకు. సో వాళ్ళు ఈజీ టార్గెట్స్. మావోయిస్ట్ వచ్చి వాళ్ళని కూడా వాడుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇప్పుడు మన బాధ్యత ఏమంటే, మీ బాధ్యత ఏమంటే వాళ్ళకి కూడా ఇన్ఫార్మ్ చేసుకోవాలి. మీరు సరెండర్ ఎందుకు చేశారు, ఎలా వాళ్ళు మీ గురించి ఏమీ ఆలోచించలేదు, తర్వాత పోలీస్ దగ్గర సరెండర్ అయిన తర్వాత ప్రభుత్వం నుంచి, పోలీస్ నుంచి మనకి ఎంత సహకారం వచ్చింది వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే ఏ ఊరికి మనకి మావోయిస్ట్ సమస్య అన్ని సమాప్త అయింది, ఎండ్ అయింది, ఆపేశారు. అక్కడ మళ్ళీ మావోయిస్ట్ ప్రెజెన్స్ రాకూడదు. మీరు చూడండి, మీరు సరెండర్ అయిన తర్వాత ఏమేమి వచ్చింది మనకి? పోలీస్ మళ్ళీ మళ్ళీ మీ దగ్గర వస్తున్నారు. మన SHO, inspector గారు, SI గారు అందరూ మీ దగ్గర వస్తున్నారు, అడుగుతున్నారు, బాబు మీకు ఏం సమస్య ఉంది, ఇంకా ఏం కావాలి మీకు? మీరు చెప్తారు దట్ ఈ ఒక మెడికల్ క్యాంప్ పెట్టుకోవాలి, మనకి గుండె సమస్య ఉంది, ఇది కాలు సమస్య ఉంది, దానికి సంబంధించి మనం మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ 2 మంత్స్లో 34 మెడికల్ క్యాంప్స్ పెట్టడం జరిగింది. తర్వాత మన పిల్లల గురించి స్పోర్ట్స్ ఫెసిలిటీస్ లేవు. ఈ వాలీబాల్ వాళ్ళకి ఇష్టం ఉంది కానీ వాలీబాల్ కిట్స్ లేవు, ఈ గ్రౌండ్ లేవు. ఆ విధంగా మన ఆఫీసర్స్ వచ్చి ఓన్గానే మన డబ్బు స్పెండ్ చేసి అది గ్రౌండ్ తయారు చేయించాము, వాలీబాల్ కిట్స్ ఇచ్చాము, వాలీబాల్ టోర్నమెంట్స్ కండక్ట్ చేశాము, అందరికీ ట్రోఫీస్ అన్ని ఇవ్వడం జరిగింది. అది కూడా లాస్ట్ 2 మంత్స్ మాత్రమే మనం చూసుకుంటే 53 ప్రోగ్రామ్స్ మనం పెట్టడం జరిగింది. అది కాకుండా మీకు సరెండర్ అయినప్పుడు కొంత డబ్బు ఇచ్చాము అందరికీ. దీని తర్వాత సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళ సైడ్ నుంచి కూడా మీకు డబ్బు వస్తుంది. సో దానికి సంబంధించి ఇప్పుడు పోలీస్ సైడ్ నుంచి ఆర్ ప్రశాసన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి, కలెక్టర్ గారి నుంచి మనం రెగ్యులర్ గానే ఫాలో అప్ చేస్తూ ఉన్నాం. చాలా మందికి డబ్బు కూడా పడింది, ఇంకా కొంతమందికి డబ్బు రావాలి. అది కూడా మనం లాస్ట్ వరకు ప్రయత్నిస్తాము. 24/7 దానిపైన ఫోకస్ పెడతాం, ఎందుకంటే మీరు కంఫర్టబుల్ గానే ఉండాలి. నెక్స్ట్ మీకు ల్యాండ్ సైట్స్, హౌస్ సైట్స్, వ్యవసాయం చేయడానికి అది భూమి, దీనికి సంబంధించి అది కూడా ప్రొవిజన్ ఉంది. ప్రభుత్వం సైడ్ నుంచి సరెండర్ ఎవరెవరు అయ్యారు వాళ్ళకి అది భూమి ఇవ్వడానికి ప్రొవిజన్ కూడా ఉంది.
దానికి సంబంధించి కూడా మన officers at the highest level, నేను కూడా స్టార్టింగ్ నుంచి దానిపైన ఫోకస్ పెడుతున్నాను. So that next 1 month, 2 months లో అట్లీస్ట్ మీకు భూమి, డబ్బు ఈ విధంగా కూడా వస్తుంది. సో సరెండర్ అయిన తర్వాత మీకు ఎన్ని బెనిఫిట్స్ వచ్చింది, the same మీ ఊరు వాళ్ళకి కూడా వస్తుంది. రోడ్ కన్స్ట్రక్షన్ మనం చాలా చోట్ల కంప్లీట్ చేయబోతున్నాం. ఇప్పుడు చింతూరు నుంచి ఎవరు రాలేదు అనుకుంటున్నాను, కానీ అక్కడ మనం free bus service start చేసాం. మధుగరు బోయిపల్లి free bus service, bus extension start చేసాం. డెవలప్మెంట్. మీరు అప్పుడప్పుడు చెప్తారు, "సార్, నాకు జాబ్ లేదు, నాకు ఇది లేదు." అది ఎలా వస్తుంది? టైం పడుతుంది, 100% టైం పడుతుంది కొద్దిగా. కానీ మీరు చూడండి, 5 ఇయర్స్ ముందు, 5 సంవత్సరం ముందు ఎలా ఉంది కండిషన్, ఇప్పుడు ఎలా ఉంది కండిషన్? ఇంప్రూవ్మెంట్ జరిగిందా, జరగలేదా? సో ఇంకా మీరు ఈ విధంగా పోలీస్కి సహకారం ఇస్తే, ప్రశాసన్కి సహకారం ఇస్తే మళ్ళీ మీకు అభివృద్ధి వస్తుంది. ఊరిలో మంచి స్కూల్స్, మంచి హాస్పిటల్స్, మంచి రోడ్స్, ఈ వాటర్ కనెక్టివిటీ పెరుగుతుంది. ఇంకా రోడ్స్ వస్తుంది, ఇంకా జాబ్స్ వస్తుంది. లాస్ట్ మన సైడ్ నుంచి మన community policing programmes ఎక్కువగానే పెడుతున్నాం. స్ఫూర్తి, వారధి, జలధార ప్రోగ్రామ్స్.
జాగ్రత్తగా వ్యవహరిస్తామని, అలాగే మా ప్రాంతంలో ఎన్నికలు ప్రభుత్వ ఉద్యోగుల మరియు పోలీసు వారి విధులకు.